Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
చందాలు, కానుకలు, దక్షిణలు స్వీకరించబడవు. విశాఖ నగరంలోని ఒక వినాయకుని పందిరి వద్ద చందాలు, కానుకలు, దక్షిణలు స్వీకరించబడవు అని ఏర్పాటు చేసిన బోర్డు. వాస్తవానికి వినాయక చవితి వచ్చిందంటే చాలు వినాయక పందిళ్లు వేసేస్తాం, చందా ఇవ్వమంటూ డిమాండ్ చేసే స్థాయికి నిర్వాహకులు తయారయ్యారు. కొన్ని ప్రాంతాల్లో అయితే చందా ఎంత ఇవ్వాలో నిర్వాహకులే నిర్ణయిస్తారు. మన వీధిలో వినాయకుడు కాబట్టి తప్పకుండా ఇవ్వాలి అని ముక్కుపిండి వసూలు చేస్తూ ఉన్నారు. కానీ ఇందుకు పూర్ణామార్కెట్ శ్రీ వరసిద్ధి వినాయక సేవా సంఘం సెక్రటరీ గోవింద్ ఏర్పాటు చేసిన వినాయక మండపం పూర్తిగా విరుద్ధం. తన సొంత నిధులతో స్వామివారి ఉత్సవం వారు నిర్వహిస్తున్నారు. ఇందుకు గాను ఏ ఒక్కరి వద్ద నుండి కూడా ఒక్క రూపాయి కూడా చందాగా గోవింద్ స్వీకరించలేదని, ఎప్పుడైనా ఎవరైనా ఇస్తానన్నా వినయంగా తిరస్కరిస్తున్నారని, అంతేకాకుండా వినాయకుని పందిరి వద్ద దక్షిణలు, కానుకలు స్వీకరించబడవని బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. స్వామివారిని దర్శించుకున్న భక్తులు గోవిందను అభినందిస్తున్నారు. కాబట్టి ప్రతి ఏడాది వినాయక ఉత్సవాల్లో నిర్ణయించడం తనకు ఆనవాయి నిర్వహించడం తనకు ఆనవాయితీగా మారిందని గోవింద్ తెలిపారు.
ప్రసాదం ఇవ్వు అక్కడ.
అందరం రాత్రి ఉంచుకోవేటి?
సిద్ధ్యర్థం దినదిన అభివృద్ధి సిద్ధ్యర్థం సంతాన సౌభాగ్య ఫల సిద్ధ్యర్థం పుష్యవశాత్ నీచవశాత్ పాదాంశవశాత్ జన్మాంశవశాత్ జన్మ నక్షత్రవశాత్ నామ నక్షత్రవశాత్ నామరాశివశాత్ ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః తేషాం కర్మాణం కరిష్యమాణ వర్తిష్యమాణ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాది నవగ్రహ దోష పరిహారార్థం దుష్టగ్రహ నరఘోష పరిహారార్థం శ్రీ బుద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి దేవత ప్రాతకాల పూజాన్ కరిష్యే.
అది లోపల పెట్టి, అది లోపల గోవింద్కి ఇచ్చి పంచు బాబా పంచు. అరే అడిగి అడిగి పంచు. అదో అదో ఏదో ఒకటి. ఏ బాబా అరే పంచు, నువ్వు పంచు. చేతిలో వేసేయండి. బాబా దండ పెట్టు. ఉమ్? ఉమ్.
ఉమ్. వద్దు వద్దు, ఏదో ఒకటే పంచండి. ఉండు మా ఒక నిమిషం. మా ప్రసాదం తీసుకోండి, మా ప్రసాదం తీసుకో. అరే ప్రసాద్ బూంది తిను. ఉమ్.
భక్తులకు విజ్ఞప్తి, ప్రసాదం పంచబడుతుంది. వరుసలో వచ్చి ప్రసాదం స్వీకరించండి. భక్తులకు విజ్ఞప్తి.
చెప్పండి. పూర్ణ మార్కెట్ శ్రీ వరసిద్ధి వినాయక వర్తక సేవా సంఘం అండి మాది. గత పదిహేను సంవత్సరాల నుంచి మా వర్తక సంఘం స్థాపించి చాలా ఇక్కడ లోపల మార్కెట్లో వాళ్ళకి ఒక ఎండకెండి వర్షం తడిసేవాళ్ళు. అలాంటిది అప్పుడు ఉన్న జోనల్ కమిషనర్ గారు శ్రీనివాసరావు గారు, అప్పుడు ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ఎమ్మెల్యే గారు అందరూ కూడా ఇచ్చేసి ఇక్కడ ఉన్న వ్యాపారస్తులకి ఒక నీడ కల్పించారు. టైల్స్, సెట్లు, లైసెన్సులు, కరెంట్లు అన్నీ ఏర్పాటు చేశారు. ఇవన్నీ మా సంఘం ద్వారా మేము తిరిగి కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారి ద్వారా ఏర్పరచుకున్నామండి. అంతేకాకుండా పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ వినాయక చవితి అత్యంత వైభవంగా చేసుకుంటున్నాం. ఇక్కడ వ్యాపారస్తులు అలాగే విశాఖ ప్రజలు, భక్తులు విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో దేవుడి దాన్ని చాలా బాగా చేస్తుంటారు. అంతేకాకుండా ప్రసాదాలు కూడా ఇక్కడ పంచుతుంటారు. ఇప్పుడే ఇక్కడ తీపి బూంది అని ఇక్కడ కాబూలి చనా కూడా పంచారు. అలాగే ప్రేమ సమాజంకి వెళ్ళి అనాథ వృద్ధులకు నైటీసు, సారీసు మరియు ఫ్రూట్సు, స్వీట్సు, ఇంకా అక్కడే అన్నదానం అక్కడ మా ఎమ్మెల్యే గారితో, మా కమిషనర్ గారి మీద జరిపిస్తుంటాం. ఈ సంవత్సరం కూడా యథావిధిగా అలాగే జరిపించాలనుకుంటున్నాం. అంతేకాకుండా ఇది కొత్త వరకు నాంది అనమాట. ఇక్కడ అన్నదానం కింద మేమే పెట్టి మేమే తినడం కన్నా అలాగే అనాథ పిల్లలకు ఒక కొత్తగా నాంది పలికితే ఇక్కడ అందరూ ఇలా ఇచ్చి కొంతమంది వేస్ట్ చేస్తుంటారు. చాలా వీధికి ఒక వినాయకుడు ఉత్సవ ఉత్సవాలు చేసి వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసి ఇక్కడ అన్నదానాలు ఏంటంటే కొన్ని కొన్ని వేస్ట్ అవుతుంటాయి. అదే విధంగా మనం ఒకసారి ఇలాగ అలా నాంది పలికితే కొంతమంది అక్కడ ప్రేమ సమాజ వృద్ధులకి ఇలా సహాయ సహకారములు అందిస్తారని ఈ విధంగా చేస్తున్నామంటే ఈ సంవత్సరం కూడా యథావిధిగా అలాగే జరుపుతాం. భక్తులందరికీ మరియు విశాఖ ప్రజలకు, పూర్ణమ వ్యాపారస్తులకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఉంచండి. మన ఇందాక పేరు చెప్పానా?
మీ పేరు చెప్పలేదు.
పూర్ణ మార్కెట్ శ్రీ వరసిద్ధి వినాయక వర్తక సేవా సంఘం, నా సెక్రటరీ, నా పేరు గోవింద్ అండి. Thank you.
Latest update కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.